రుద్రంగి మండలం మానాల గ్రామంలో ఏఎంసీ పరిధిలోని డీసీఎంఎస్ ద్వారా మక్కల కొనుగోలు కేంద్రాన్ని సోమవారం ఏఎంసీ చైర్మన్ చెలుకల తిరుపతి స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు కొనుగోలు కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ప్రభుత్వం నిర్ణయించిన రెండు వేల నాలుగు వందల మద్దతు ధర పొందాలని, దళారులను నమ్మి మోసపోవద్దని అన్నారు. ఈ కార్యక్రమంలోని డైరెక్టర్లు కొమ్ముల రవీందర్ రెడ్డి, గజాన్ లాల్, చిన్నారెడ్డి, తూమ్ జల్పతి, జక్కు మోహన్, వంశీ, రాజారాం, లింగారెడ్డి, గడ్డం స్వామి తదితరులు పాల్గొన్నారు.
लाख में एलमाला सरे.
अनिल भी जरा मोटो मोटो.
अरे बाल अरे.
రుద్రంగి మండల కేంద్రంలోని మానాల గ్రామంలో పెద్ద ఎత్తున రైతులు, వివిధ పార్టీల నాయకులు, మరి ముఖ్యంగా ఇక్కడున్న ఈ ప్రాంత లంబాడి సోదరులందరూ ప్రత్యేకంగా మొరబెట్టుకొని మానాల మోహన్ రెడ్డి రెడ్డి గారి ద్వారా మరి ఆదిశన్న గారికి సూచన చేయడం జరిగింది. ఈ ప్రాంత నాయకులందరూ వచ్చి చెప్పడంతోనే మరి కలెక్టర్ గారు ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఆ ఊర్లో ఇస్తే మరి చేయగలుగుతారనే ఉద్దేశంతో మరి చెప్పడం జరిగింది. ఎందుకంటే మేము మాట ఇచ్చినాం, భరోసా ఇచ్చినాం. అక్కడ రైతులు చాలా విఘ్నులు, మనకు తేమ శాతాన్ని కూడా కరెక్ట్ ఇచ్చి మంచి ధర పొందుతారని చెప్పి వారితో రిక్వెస్ట్గా మాట్లాడి సీనన్న గారి ద్వారా ఈ యొక్క కేంద్రాన్ని ఇక్కడికి రుద్రంగి నుంచి ఏఎంసీ మార్కెట్ పరిధిలో ఉన్న డీసీఎంఎస్ ద్వారా కొనుగోలు కేంద్రాన్ని నిన్ననే ప్రొసీడింగ్ కాపీ తెప్పించుకొని ఇంత చక్కగా ఏర్పాటుకు సహకరించినటువంటి మన దైవ సమానులు ఆదిశన్న అయితేనేమి, మోహన్ రెడ్డి అయితేనేమి, వీరి కృషి వల్ల అయ్యాల మనం రాష్ట్రంలోనే రెండు మూడు కేంద్రాలు లేవు జిల్లాకు, మన దగ్గరనే ఈ కేంద్రాలు స్టార్ట్ చేసుకోవడం ముందుగా వారి ప్రత్యేకంగా ఈ మానాల రైతుల నుండి, మన వివిధ పార్టీల నాయకుల నుండి ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ రైతులు సహకరించాలి. ఎందుకంటే తేమ శాతం ఒకటి నెంబర్ వస్తే పద్నాలుగు రావాలి, దానికి ఇరవై నాలుగు వందల మద్దతు ధర తీసుకోవాలి. ఇవన్నీ కూడా మరి ఆలోచించాలి. వర్షాలు ఉన్నాయి సరే, మరి జాగ్రత్త వహించి రైతులకు కొద్ది ఇబ్బంది ఉన్నమాట వాస్తవమే. ఇప్పుడు వడ్లకు కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది. అయినా కానీ ఎక్కడ కూడా ప్రభుత్వం వెనకాడు వేయకుండా రైతును రారా చేయడం ఉద్దేశంతోనే ఇక్కడ మరి ఈ కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలు గౌరవ రేవంత్ రెడ్డి గారి సర్కారులో తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రులు రెండు లక్షల రుణమాఫీ ఏకకాలం చేసిన ఘనత, మరి ఐదు వందల రూపాయలు సన్నబడ్లకు బోనస్ ఇచ్చిన ఘనత అయితేమి, సన్న బియ్యం పథకం అయితేనేమి, ఇచ్చిన ఆరు గ్యారెంటీలతో పాటు చెప్పని అనేక పథకాలు కూడా మహిళా తల్లులను కోటీశ్వరులు చేయడం ఉద్దేశంతో ఐకేపీ సెంటర్ కూడా వారికి అప్పగించడం జరిగింది. రైతును కూడా రారా చేయడం ఉద్దేశంతోనే ఇవాళ ఈ కేంద్రాలు ఓపెన్ చేసుకోవడం జరిగింది. దయచేసి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ వెంట ఉంటూ మరి సహకరిస్తే మళ్ళీ ఐదు సంవత్సరాలు కూడా ఇదే గవర్నమెంట్ వచ్చే విధంగా మనందరం కూడా ఏర్పాటు వెన్నుదండు ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి పిలువగానే వచ్చి మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.